dhanushతో mrunal Thakur ప్రేమలో ఉన్నట్టు కొద్ది రోజులుగా వైరల్ అవుతోంది. ఈ జంట ఇటీవల పార్టీల్లో కలిసి కనిపిస్తూ ఉండటంతో, అలాగే మృణాల్ పుట్టినరోజు పార్టీలో dhanush సందడి చేయటంతో కోలీవుడ్ నుంచి బాలీవుడ్ వరకు వీరి గురించే ఏవేవో వార్తలు వస్తూ ఉన్నాయి. సాధారణంగా హీరో హీరోయిన్లు తమతో కలిసి నటించిన వాళ్ళతో కాస్త క్లోజ్గా కనిపిస్తూ ఉండటం సహజమే. కానీ dhanush mrunal ఇప్పటి వరకు ఒక్క సినిమాలో కూడా కలిసి నటించకపోయినా ఇంత క్లోజ్గా ఉండటం అనుమానాలకు తావిస్తోంది. రజనీకాంత్ కుమార్తె ఐశ్వర్యతో 18 ఏళ్ల వైవాహిక బంధానికి ముగింపు పలికిన dhanush కొంతకాలంగా సింగిల్గా ఉంటున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలోనే నటి మీనాని ఆయన రెండో వివాహం చేసుకోబోతున్నారంటూ వార్తలు వచ్చినా అవన్నీ ఫేక్ అని తేలిపోయింది. తాజాగా ఆయన mrunalతో క్లోజ్గా ఉండటంతో డేటింగ్ వార్తలు హల్చల్ చేస్తున్నాయి. తాజాగా ఈ ప్రచారంపై mrunal Thakur స్పందించింది. dhanushతో తనకు ఎలాంటి సంబంధం లేదని, ఆయన జస్ట్ ఫ్రెండ్ మాత్రమే అని చెప్పుకొచ్చింది. dhanush నాకు స్నేహితుడు మాత్రమే, అంతకుమించి మా మధ్య ఎలాంటి సంబంధం లేదు. ఈ రూమర్స్ గురించి నాకు ముందే తెలిసినా నేను పట్టించుకోలేదు. సన్ ఆఫ్ సర్దార్ 2 ఈవెంట్కు dhanush వచ్చింది నా కోసం కాదు, అజయ్ దేవగన్ కోసం. dhanush Hindi చిత్రాల్లో నటిస్తూ ఉండటంతో బాలీవుడ్ స్టార్లతో ఆయనకు మంచి పరిచయం ఉంది. అందుకే అజయ్ దేవగన్ ఆహ్వానం మేరకు dhanush వచ్చారు. అక్కడ ఎదురుగా ఉన్నందువలన నేను ఆయన్ని పలకరించాను. అంత మాత్రాన మా ఇద్దరికి సంబంధం అంటగట్టడం చాలా దారుణం. మా మధ్య అలాంటి రిలేషన్ ఏదీ లేదు. దయచేసి రూమర్స్ క్రియేట్ చేయకండి అని చెప్పుకొచ్చింది మృణాల్. ఈ బ్యూటీ స్టేట్మెంట్తో డేటింగ్ రూమర్స్కి ఇకనైనా చెక్ పడుతుందో లేదో చూడాలి. ఇటీవల mrunal Thakur పుట్టినరోజు వేడుకల్లో dhanush సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా కనిపించాడు. ఆమెతో సన్నిహితంగా మెలగడం, చేతులు పట్టుకోవడం, ఇద్దరు లవర్స్ లా కనిపించడంతో వీరిద్దరి మధ్య డేటింగ్ వార్తలకు ఆజ్యం పోసినట్లయింది. అయితే ఈ రూమర్పై మృణాల్ స్పందించినా కూడా dhanush కూడా స్పందించాలని నెటిజన్లు కోరుతున్నారు. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Keep supporting me.